నేపాల్ భగ్గుమంటోంది. Facebook, YouTube, X, Instagram, Snapchat వంటి యాప్లపై ప్రభుత్వం నిషేధం విధించడమే అందుకు కారణంగా కనిపిస్తోంది. లక్షలాది మంది వినియోగదారులు వినోదం, వార్తలు, వ్యాపారం కోసం ఆధారపడుతున్న యాప్లు ఆగిపోవడంతో ప్రజలు కోపంతో రగిలిపోతున్నారు. ఖాట్మండులో భారీ నిరసనలు హింసాత్మకంగా మారడంతో పన్నెండేళ్ల బాలుడితో సహా కనీసం పదహారు మంది ప్రాణాలు కోల్పోగా వందలాది మంది గాయపడ్డారు. జనరేషన్ జెడ్ నిరసనకారులు పోలీసులతో ఘర్షణ కారణంగా ఈ ఘటన చోటు చేసుకుంది. విద్యార్థులు, యువత ఇది కేవలం సోషల్ మీడియా సమస్య కాదు, దేశంలో వ్యాప్తి చెందిన అవినీతి వ్యతిరేక పోరాటం అంటున్నారు. అయితే ఆందోళనల నేపథ్యంలో నిషేధాన్ని ఎత్తివేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రభుత్వం మాత్రం భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవిస్తామంటూనే ఆంక్షలు విధిస్తోంది. అయితే పరిస్థితులు చేయి దాటిపోతుండటంతో సోషల్ మీడియా నిషేధంపై తుది నిర్ణయం ఎలా ఉండబోతోందన్న ఆసక్తి నెలకొంది. ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయాలే ఈ సంక్షోభానికి మూల కారణమని తెలుస్తోంది. సోషల్ మీడియా యాప్లను కొనసాగించాలంటే సంబంధిత కంపెనీలు నేపాల్లో అధికారికంగా నమోదు చేసుకోవాలి, కాంటాక్ట్ పాయింట్ ఏర్పాటు చేసుకోవాలని గత నెలలో మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో స్థానికంగా ఫిర్యాదుల పరిష్కార అధికారులను నియమించాలని షరతులు విధించింది. గతేడాది సెప్టెంబర్లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ఆధారంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్ మోసాల నుంచి ప్రజలకు రక్షణ కల్పించడంతో పాటుగా ఆన్లైన్ వేదికలను అపరిమితంగా వినియోగించుకునే వాతావరణం సృష్టించడం కోసమే తాము ఈ నిర్ణయం తీసుకున్నామని నేపాల్ ప్రభుత్వం అంటోంది. దేశంలో ఆన్లైన్ మోసం, మనీ లాండరింగ్ పెరుగుతున్నాయని చూపిస్తూ గత జూలైలో టెలిగ్రామ్ యాప్ను బ్లాక్ చేసింది. అలాగే టిక్ టాక్పై తొమ్మిది నెలల పాటు నిషేధం విధించి ఆగస్టులోనే ఎత్తివేసింది. నేపాలీ నిబంధనలను పాటించడానికి అంగీకరించడంతో ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తివేసింది.